శివరాత్రి విశిష్టత, ఏం చేయాలి, ఏం చేయకూడదు. హిందువులకు అత్యంత ప్రాధాన్యత గల పవిత్ర దినం మహాశివరాత్రి. ఈసారి 8 మార్చ్ 2024న శివరాత్రి పర్వదినం జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచించారు. పరమశివునికి ఎంతో ప్రీతికరంగా చెప్పబడే శివరాత్రి నాడు పగలంతా ఉపవాసం ఉండి రోజంతా శివనామస్మరణతో గడుపుతూ ప్రదోషవేళ శివుని అభిషేకించి బిల్వ దళాలతో పూజించాలి. ఆ రోజున శివాలయాలలో దీపం వెలిగించడం వలన విశేష ఫలము లభిస్తుంది. ఉపవాసం, శివార్చన, జాగరణ ఆచరించాలి. మాఘ బహుళ చతుర్దశి నాటి శివరాత్రి ఎంతో విశిష్టమైనది. మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి సమయంలో శివలింగ ప్రాదుర్భావం జరుగుతుందంటారు. లింగం నిరోణాపాసనకు, శివస్వరూపం సగుణోపాసనకు సంకేతాలు అంటారు. మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకాలు, శివార్చనలు, బిల్వార్చనలు జరపడం ఆయురారోగ్య ఐశ్వర్యప్రదం. ప్రత్యేకించి శివునికి ప్రీతికరమైన సోమవారం నాడు ఉదయాన్నే నిత్య కర్మలు పూర్తి చేసి పగలంతా ఉపవాసముండి సాయంకాలం శివారాధన గావించి నక్షత్రోదయం సమయాన ఈశ్వర నివేదితమైన ప్రసాదం తినాలంటారు. శివనామ స్మరణతో శివుడికి దగ్గరగా ఉండటం, ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుడికి పూజించడం, అభిషేకించడం వంటివి చేయాలి. ప్రస్తుత రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యా పూర్తి ఆహార నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో, శంకరుడిని అభిషేకించిన ప్రసాదాలతో ఉపవాస నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే పుణ్యఫలం దక్కుతుంది. శివరాత్రి రోజున జాగరణ ఉండటం వల్ల, రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది. అలాగే భగవంతుడి మీద సాధకులకు, మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయం. అలాగే గృహస్థులకు ఆయురారోగ్యపరంగా, పుణ్యార్చన పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శాస్త్రోక్తంగా శివుడిని ఆరాధించిన, ఎలాంటి మంత్రాలు తెలియక కేవలం భక్తితో శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసినా తనకి సమానమే అంటాడు ఆ కైలాసనాథుడు. హైందవ సంప్రదాయంలో నిత్య, పక్ష, మాస, మహాయోగ అనే 5 రకాల శివరాత్రులు ఉన్నాయని, పురాణాలు చెబుతున్నాయి. రోజూ శివుడిని ఆరాధించడం నిత్య శివరాత్రి. ప్రతి మాసంలో శుక్ల బహుళ చతుర్దశి రోజున శివారాధన చేయడం పక్ష శివరాత్రి. మాసంలో బహుళ చతుర్దశి రోజున దేవదేవుడిని అర్చించేది మాస శివరాత్రి. అలాగే మాఘ బహుళ చతుర్దశిని సర్వశ్రేష్టమైన మహాశివరాత్రిగా శివపురాణం చెబుతుంది. శివరాత్రి రోజున శివుడి అభిషేకం, శివారాధన అత్యంత పవిత్రమైనదిగా, ప్రాధాన్యతతో కూడినదిగా జ్యోతిష శాస్త్రం తెలియజేస్తున్నారు. శివుడు అభిషేక ప్రియుడు కనుక మహాశివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల సమయం నుంచి అర్ధరాత్రి 2 గంటల సమయం మధ్య చేసే రుద్రాభిషేకం, శివార్చనలు, బిల్వార్చనలు ఆయురారోగ్య ఐశ్వర్యప్రదమని చెబుతున్నారు. శివ అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయం అని అర్థాలు. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివ లింగాన్ని మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో కానీ, నమక చమకాలతో గాని, పురుష సూక్తంతో కానీ ఎవరైతే పూజిస్తారో వాళ్లకు శివుడి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. శివరాత్రి రోజు ఏ వ్యక్తి అయినా వారింట్లో ఉన్న శివలింగానికి లేదా బొటనివేలికి మించని ఓ శివలింగానికి శివనామస్మరణ చేస్తూ పంచామృతములతో, బిల్వ పత్రాలతో ఎవరైతే అభిషేకిస్తారో, పూజిస్తారో వారి పాపాలు నశించి పుణ్యం ప్రాప్తించి శివానుగ్రహం కలుగుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. శివరాత్రి రోజు చేసే మౌనవ్రతం చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది. మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. శివరాత్రి నాడు సూర్యోదయానికి 2 గంటల ముందే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేయాలి. ఉపవాసానికి ముందు మీ ఆరోగ్యం గురించి ఆలోచించాలి. వైద్యపరమైన ఇబ్బందులు ఉంటే వైద్యుడి సలహా మేరకు ఉపవాసం చేయాలి. ఎక్కువసార్లు ఓం నమః శివాయ అని వీలైనన్నిసార్లు జపించాలి. శివరాత్రి నాడు గోధుమలు, బియ్యం, పప్పుధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు వంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. మాంసం, ఉల్లి, వెల్లుల్లి తినకూడదు. పొగాకు, మద్యం సేవించకూడదు. శివలింగానికి కొబ్బరి నీళ్లు సమర్పించకూడదు. పూజకు ఇత్తడి, వెండి, రాగి పాత్రలు వాడాలి. స్టీల్ పాత్రలు వాడకూడదు. నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. శివరాత్రి నాడు ఉపవాసం, జాగరణ చేసిన వారు తర్వాతి రోజు రాత్రి వరకు నిద్రించకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం లభిస్తుంది. ఓం నమః శివాయ.